అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఫిగ్ మటన్ ఫిగ్ మటన్ కూర, చికెన్ కూర ఈరోజు మా అమ్మ చేసింది. ఎట్లుందో చూద్దాం రండి, తినేసి చెప్తాం. చూడండి, ఇది చికెన్, ఇది ఫిగ్ మటన్. ఫిగ్ మటన్ కూర తిందాం రండి, చూద్దాం. ఇదో మా అమ్మ, మా నాన్న, నా కొడుకు, మా పెద్దోడు. తినేద్దాం. చూడండి ఎట్లుందో. మా అమ్మని అడిగాను బాగుందని, బాగుంది అంది, చాలా బాగుంది అన్నది. మా వాడు కూడా చాలా బాగుంది అన్నాడు. చికెన్ కూర. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.